ఆదర్శాలు వల్లించడమే కాదు, వాటిని ఆచరించి నిరూపించారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్యంపై ప్రజల్లో నమ్మకం పెంచేందుకు ఏకంగా తన సతీమణికే పాల్వంచలోని ప్రభుత్వ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కాన్పు చేయించి ప్రజల ప్రశంసలు అందుకున్నారు. నెల తప్పినప్పటి నుంచి పాల్వంచ వైద్యశాలలోనే పరీక్షలు చేయించుకున్న కలెక్టర్ సతీమణి శ్రీమతి శ్రద్ధ వైద్యుల సలహాలు పాటించడంతో బుధవారం పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చారు. తరచూ ప్రభుత్వ వైద్యంపై ప్రజల్లో అవగాహన కల్పించే కలెక్టర్ సతీమణే ప్రభుత్వ వైద్యశాలలో చేరి కాన్పు అనంతరం తల్లి బిడ్డ సురక్షితంగా ఉండటంతో ప్రభుత్వ వైద్యశాల సిబ్బంది సంబరాలు చేసుకున్నారు. ఇప్పటికే కలెక్టర్కు 6 ఏళ్ల వయసున్న బాబు ఉండటంతో రెండో సంతానంగా మరో బాబు జన్మించడం విశేషం. ఉదయం 9 గంటలకే ప్రభుత్వ వైద్యశాలకు చేరుకున్న కలెక్టర్ జితేష్ వి పాటిల్ అనుమతి అనంతరమే డాక్టర్ రాంప్రసాద్, డాక్టర్ సోమరాజు దొర, గైనిక్ వైద్యులు డాక్టర్ సరళ, డాక్టర్ అనూష లక్ష్మి, పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కాపా విజయ్ కుమార్, బాబురావు పర్యవేక్షణలో కాన్పు నిర్వహించి జిల్లా అధికారుల ప్రశంసలు అందుకున్నారు ప్రభుత్వ వైద్యులు.
పడుతూ పడుతూ లేవనిదే పసిపాదం.